మదర్ స్వచ్ఛంద సేవా సంస్థ కమిటీ ఆధ్వర్యంలో కోటగుమ్మం డౌన్లో పుష్కర్ ఘాట్ శివుని విగ్రహం వద్ద దీపోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్తీక మాసం సోమవారం రాత్రి కోటగుమ్మం డౌన్లో పుష్కర్ ఘాట్ శివుని విగ్రహం వద్ద దీపోత్సవ కార్యక్రమం గత 12 సంవత్సరాల పై నుండి ఎన్నో విశిష్ట సేవలు అందిస్తున్న మదర్ స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు, రాష్ట్ర యూత్ లీడర్ షేక్ సుభానీ వలీ మరియు ఆదిరెడ్డి దివాకర్ మరియు ఆదిరెడ్డి అరుణ, సూర్యప్రకాష్ రావు, రాజా శ్రీకాంత్ ఆధ్వర్యంలో కార్తీక మాస దీపోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు మాజీ ఏపీఐఐసి చైర్మన్ శ్రీఘాకోళ్లపు శివరామ సుబ్రహ్మణ్యం, ప్రముఖ పారిశ్రామికవేత్తలు ఇయ్యపు మాధవ్, జెట్టి వరుణ్, ఆంధ్రప్రదేశ్ JAC BC, SC, ST, Minority Employees, Teachers and Workers Association రాష్ట్ర గౌరవ సలహాదారులు షేక్ చాంద్ బాషా తదితర రాజకీయ నాయకులు, ప్రముఖులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అర్షద్, వంగా ఉమా, షేక్ రాజా, బోట్ల సురేష్, వరద కిరణ్, తామిశెట్టి శివ, ప్రసాద్, జీవన్, సన్నీ, సాయి, అఖిల్, కరుణ, ఖలీల్, కిషోర్, వినయ్ తదితరులు విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. భక్తులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మహాపుణ్యదినం. ఎన్నో జన్మల పుణ్యఫలం అంటే కార్తీక సోమవారం నాడు ఒక వ్రతం ఆచరించి ఈరోజు ఉపవాస దీక్ష చేసుకుని సాయంత్రం ఎవరైతే దీపం వెలిగిస్తామో ఆ దీపకాంతుల్లో వచ్చే ఏదైతే వెలుగుంటుందో అది ప్రపంచ శాంతికి మరి సంకేతం అని చెప్పి మన భారతీయ శాస్త్రాలు చెప్తున్నాయి. అందులో భాగంగానే ఈరోజు ఈ పర్వదినాన కార్తీక దీపోత్సవం కార్యక్రమంలో మదర్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో స్నేహితులు సుబానీ, శ్రీకాంత్, అనేక మంది స్నేహితుల సారథ్యంలో ఈరోజు ఇక్కడ దీపోత్సవ కార్యక్రమం వైభవంగా జరుగుతోంది.
నిజంగా ఈరోజు మదర్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్యాత్మిక కార్యక్రమాలే కాకుండా సామాజిక సేవా కార్యక్రమాలు చేయడం, అలాగే గత 14 సంవత్సరాలుగా ఈ సంస్థ ప్రారంభమై అయిన నాటి నుండి ఈ రోజు వరకు కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా ఖచ్చితంగా మేము ముందుంటామని చెప్పి ఈ స్వచ్ఛంద సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ, అందులో భాగంగా ఈరోజు ఆధ్యాత్మిక కార్యక్రమంలో భాగంగా కార్తీక దీపోత్సవం సోమవారం పర్వదినాన ఇక్కడ వైభవంగా మరి ఏర్పాటు చేయడం, దీనికి మమ్మల్ని అందరినీ పిలిచి ఈ కార్యక్రమంలో పాలు పంచుకునేలాగా మాకు కూడా అవకాశం ఇవ్వడం అదృష్టంగా ఫీల్ అవుతూ, కార్తీక మాసం సోమవారం పర్వదినాన ఈరోజు సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుని మనం ఏ రకంగా అయితే దీపం రూపంలో అమ్మవారిని, స్వామివారిని సాక్షాత్కరించుకునే దృశ్యమే ఈ దీపం. ఈ దీపంలోనే భగవంతుని చూస్తాం. ఈ దీపంలో.